Hello viewers, welcome to six J V R Jamalapuram వాలి రత్నాంజలి. గత ముప్పై రెండు సంవత్సరాలుగా జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిషాలయాన్ని స్థాపించి కాలక్రమేణా సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరును మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం పట్ల అలాగే రత్నశాస్త్రం పట్ల అవగాహన కల్పిస్తున్నటువంటి శ్రీ lakshmi ganapathi rao జమలాపురం గారు ఈరోజు మనతో పాటు ఉన్నారండి. ఆయన జమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్ అండ్ అలాగే న్యూమరాలజిస్ట్ కూడా. సో మరి ఈ రోజు వరకు కూడా మనం ఎన్నో నక్షత్రాల గురించి తెలియజేస్తూనే ఉన్నారు మనకి సార్. అలాగే ఈ రోజు సార్ మనకి పూర్వాభాద్ర నక్షత్రం గురించి తెలియజేయబోతున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి సార్ని అడిగి తెలుసుకుందాం. Hello sir.
నమస్కారమ్మా.
నమస్తే సార్. నక్షత్రాలు ఇరవై ఏడు, రాసులు పన్నెండు. ఏంటి మరి మీ నక్షత్రానికి తగ్గట్లుగా చెప్పినటువంటి దిన వార ఫలాలు మీ లైఫ్కి అసలు తగినట్లుగా లేవు అని ఆలోచిస్తున్నారా? అస్సలు టెన్షన్ పడకండి. వెంటనే సిక్స్ జేవిఆర్కి కాల్ చేయండి. మీ అపాయింట్మెంట్ని ఈ రోజే బుక్ చేసుకోండి. అపాయింట్మెంట్ దొరికిందో మీరు అదృష్టవంతులే. ఎందుకు అనుకుంటున్నారా? మరి మీ నక్షత్రానికి తగ్గట్లుగా దిన రాశి ఫలాలు మొత్తం కూడా మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అంతేకాదండి, మరి దినఫలాలు వార ఫలాలు అందరూ చెప్పిన విధంగా అసలు మీకు మీ లైఫ్లో ఎందుకు జరగట్లేదు అనేది కూడా చాలా క్లియర్గా చెప్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి కాల్ చేసి మీ అపాయింట్మెంట్ని ఈ రోజే బుక్ చేసుకోండి. మరి మా phone number nine seven zero five two five seven one eight zero. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, L B Nagar, Kakatiya colony, road number seven B. Six J V R viewers అందరికీ కూడా ఒక శుభవార్త. మా ఈ సిక్స్ జేవిఆర్ ఛానల్ ద్వారా గత ఒకటిన్నర సంవత్సరాల నుంచి నవరత్నాల గురించి, వాస్తు సంబంధించినటువంటి దోషాల గురించి, పుట్టిన రోజుల గురించి, అలాగే మరి జన్మ నక్షత్రాల గురించి, హస్త సంబంధించినటువంటి రేఖల గురించి, ఇలా ఎన్నో విషయాల గురించి చాలా క్లియర్ గా క్లుప్తంగా మనకి తెలియజేస్తూ వచ్చారు శ్రీ lakshmi ganapathi rao జమలాపురం గారు. మరి ప్రేక్షకుల కోరిక మేరకు ఈ ఉగాది నుంచి ఇరవై ఏడు నక్షత్రాలకి సంబంధించిన నూట ఎనిమిది పాదాల గురించి మనందరికీ కూడా చాలా క్లియర్ గా క్లుప్తంగా తెలియజేయడానికి సార్ ముందున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మా ఈ unstoppable six J V R astro channel ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. సార్, పూర్వభాద్ర నక్షత్రం గురించి ఒకసారి మన ప్రేక్షకులందరికీ కూడా చాలా క్లియర్ గా క్లుప్తంగా తెలియజేయండి.
తప్పకుండానమ్మా. పూర్వాభాద్ర నక్షత్రం ఇది గురుమహర్దశ జనకులు, అంటే ఈ నక్షత్ర అధిపతి గురుడు. సో గురుమహర్దశలో వీళ్ళు పుడతారు కాబట్టి ఈ నక్షత్రానికి అధిపతి గురుడు కాబట్టి గురుడు యొక్క లక్షణాలు కూడా వీళ్ళకి నిండుగా ఉంటాయి. ఈ పూర్వభాద్ర నక్షత్రంలో ఒక పాదం వచ్చేసరికి మనం అంటే మొదటి అంటే మొదటి మూడు పాదములు కుంభరాశిలో ఉంటాయి.
ఓ
నాలుగో పాదం వచ్చేసరికి మీనరాశిలోకి వెళ్తుంది. పూర్వభద్ర నక్షత్రం రెండు రాశుల్లో ఉంటుంది. మొదటి మూడు పాదములు కుంభరాశిలోకి వస్తాయి, నాలుగో పాదం వచ్చేసరికి మీనరాశిలోకి వస్తుంది. ఈ యొక్క పూర్వభద్ర నక్షత్రానికి స్వతహాగానే గురు ప్రభావంతో పుడతారు కాబట్టి గురుడు లక్షణాలు కొన్ని, మీనరాశిలో కూడా ఉంటుంది కాబట్టి దానికి కూడా అధిపతి గురుడే కాబట్టి గురుడు లక్షణాలు, కుంభరాశిలో కూడా ఉంటారు కాబట్టి శని లక్షణాలు, కుంభరాశి అధిపతి శని లక్షణాలు. సో ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు శనిగ్రహ లక్షణాలు, గురుగ్రహ లక్షణాలు, రెండు గ్రహాల లక్షణాలు నిండుగా ఉంటాయి వీళ్ళలో. అంటే ఈ రెండు కూడా చాలా చక్కటి గ్రహాలు. గురుగ్రహం మంచి విద్యావేత్త, ఆ సన్మార్గంలో నడిపించేవాడు గురుడు, ఉత్తముడు. అలాగే శని, శని కూడా మళ్ళీ సన్మార్గంలో నడిపిస్తుంది, ఆధ్యాత్మికతతో నడిపిస్తుంది, కష్ట నష్టాలు ఏంటో తెలిపేటువంటి గ్రహం ఇది. సో ఇలాంటి రెండు మంచి గ్రహాల యొక్క ప్రభావం ఈ పూర్వభద్రకు వాళ్ళకి ఉండడం వల్ల వీళ్ళకి మంచి విద్యావేత్తలు అవుతారు. ఈ నక్షత్రం వాళ్ళు చాలా విద్యావేత్తలు అవుతారు, మంచి తెలివైన వాళ్ళు అవుతారు. వీళ్ళ శరీర ఆకృతి అంటే సన్నగా ఉండరు, అలానే బాగా లావుగా ఉండరు, మధ్యస్థ లావుతూ ఉంటారు, కొంచెం బొజ్జ ఉంటుంది. కొంతమందిలో అంటే ఒక పది మందిలో దాదాపు ఒక నలుగురికి ఐదుగురికి కొంచెం లైట్గా బట్టతలలా ఉంటుంది. ఈ లక్షణాలు పూర్వభద్ర లక్షణాలు లైట్గా కనిపించి కనిపించని బట్టతలలు బట్టతలలా ఉంటాయి. కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువగా ఉంటుంది, కానీ బట్టతల లక్షణాలుగా కొంత ఉంటాయి. నిండు గుండుతనం ఉంటుంది, ముఖంలో గుండుతనం ఉంటుంది, లైట్గా చిరు బొజ్జ ఉంటుంది. ఈ లక్షణాలన్నీ కూడా నిండుగా ఉంటుంటారు. నిదానంగా నడుస్తుంటారు. ఎప్పుడన్నా నడిచేటప్పుడు ఎక్కడైనా సమావేశాలు జరుగుతున్నా రెండు చేతులు వెనక్కి పెట్టుకుని ఆలోచిస్తూ ఆకాశం వైపు ముఖం పెట్టి ఆలోచిస్తుంటారు. అంటే ఒక మేధావులు ఆలోచిస్తారు, సైంటిస్టులు వాళ్ళు ఆకాశం వైపు ముఖం పెట్టి చేతులు రెండు వెనక్కి పెట్టి ఆలోచిస్తుంటారు నడిచేటప్పుడు కూడా గుమ్మనంగా. సో ఆ టైపు లక్షణం అంటే హుందాతనంతో ఉన్నటువంటి లక్షణాలు ఉంటుంటాయి ఈ పూర్వభద్ర నక్షత్రం. ఈ పూర్వభద్ర నక్షత్రం గణం వచ్చేసరికి మనిషి గణం. తర్వాత ఈ యోని వచ్చేసరికి సింహం, సింహం యోని. తర్వాత ఇది సవ్య నక్షత్రం. అంటే సవ్యంగా తిరుగుతాయా అపసవ్యంగా తిరుగుతాయంటే సవ్య నక్షత్రం. మరి ఏ జాతి? పురుష జాత, స్త్రీ జాత, నపుంసక జాత అంటే పురుష జాతి నక్షత్రం. సో పురుష జాతి నక్షత్రం, సవ్య నక్షత్రం, సింహపు యోని, సో మనిషి గణం. తర్వాత ఇది ఈ యొక్క నక్షత్రం ఎన్ని నక్షత్రాల కలయిక అంటే ఇది నాలుగు నక్షత్రాల కలయిక. నాలుగు నక్షత్రాలు కలిసి ఏర్పడుతుంది అనమాట, కనిపిస్తుంటుంది ఆకాశంలో. ఇకపోతే ఇది గురు మహర్దశ జననం అన్నారు. ఓకే, సో కాబట్టి ఏంటంటే వీళ్ళకి కొంచెం హెల్త్ వైజ్గా గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, జాయింట్స్ పెయిన్స్, ఇలాంటివి కొంచెం ఎక్కువగా వస్తుంటాయి. కీళ్ళ నొప్పులు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, డైజెషన్ సిస్టంలో సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా వస్తాయి. వీళ్ళకి స్త్రీ సంతానం అంటే ప్రేమ, మక్కువ ఎక్కువ. వీళ్ళకి పుట్టిన పిల్లల్లో ఆడపిల్లల్ని చాలా గౌరవంగా, గారంగా చూస్తారు, కందనివ్వకుండా చూస్తారు వీళ్ళు. చాలా అంటే ఒక మంచి తండ్రి అనిపించుకోగలుగుతారు వీళ్ళు. చాలా ప్రేమతత్వాన్ని ప్రదర్శిస్తారు. వీళ్ళ పిల్లల్ని ఎలాగైతే చూస్తారో అలాగే పక్కింటి పిల్లల్ని కూడా, కోడలు వచ్చినా కూడా వీళ్ళు చాలా ప్రేమగా చూస్తారు. మన పిల్ల అక్కడ పోతే ఎలా ఉంటుందో తప్పు తప్పు ఆ పిల్లని కూడా మనం అలా చూడాలి అని. ఇంట్లో అవసరం వస్తే పిల్లలతోనూ వాళ్ళతో తిడతారు కూడా, తప్పే ఊరికే ఆ కోడలు ఎంబడాలి అనకే వాళ్ళు మంచిగా చూడాలి అని. అంటే చాలా ప్రేమగా చూసుకుంటుంటారు ఆడవాళ్ళని అంత గౌరవం. అలాగే వీళ్ళ అదృష్టం కూడా ఏంటంటే వీళ్ళు వీళ్ళ దగ్గర పెరిగిన పిల్లలు అంటే వెళ్ళిన వాళ్ళు పెళ్ళి అయిపోయాక అనుకోకుండా దూరంగా ఉన్నా కూడా మా నాన్నకి నేను హెల్ప్ చేయాలనుకుని హెల్ప్ చేస్తుంటారు తిరిగి. అంటే ఆడపిల్లలు బయట కొంతమంది వెళ్ళిపోతే అంతేగా నేనేం చేయాలంటారు కదా, అలా కాకుండా దూరంగా వెళ్ళినా కూడా ఈ నక్షత్రం వాళ్ళని వాళ్ళ కూతుర్లు ఆదరిస్తారు. అదొక గొప్ప నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం. అలాగే వీళ్ళకి ఆడవాళ్ళ మీద ప్రేమానురాగాల గౌరవం ఉంటుంది, ఆడవాళ్ళు కూడా వీళ్ళని అట్లాగే ప్రేమానురాగాల గౌరవం ఉంటుంది. వీళ్ళు ఏదైనా షాప్స్ పెడితే అక్కడ కస్టమర్స్ లేడీస్ ఎక్కువ ఉంటారు. అంటే సేల్స్ ఎక్కువగా లేడీస్ ద్వారా బాగా సేల్స్ అవుతుంటాయి. ప్రచారం చేయాలన్నా లేడీస్ ఎక్కువ ప్రచారం చేస్తారు, అది చాలా మంచి వ్యక్తి అది ఇదని, చాలా మంచి షాప్ అక్కడ బాగుంటుంది మెటీరియల్ తీసుకోని, అర్థం లేదు. అంటే వాళ్ళని అలా ప్రేమగా, అంటే వాళ్ళకి ఇప్పుడు షాపింగ్కి బట్టలు కొట్టతనే ఉన్నాడు, పూర్వభాద్ర నక్షత్రం ఉన్నాడు అనుకోండి, వచ్చిన ఆడవారు నాకు అది చూపి ఇది చూపి అంటే కొంతమంది ఏం చేస్తారంటే నీకు ఇంతకీ ఏం కావాలమ్మా, అసలు ఏ స్టేజ్లో కావాలి ఇప్పుడు నీకు, అంటే ఐదు రూపాయల నుంచి పది రూపాయల రేంజ్లో కావాలా, లేకపోతే ఏం రేంజ్లో కావాలని కొంచెం విసుక్కుంటారు. నీకు రేంజ్ చెప్తే నేను ఆ రేంజ్ తీసిస్తాను, నువ్వు అన్నీ అత్తే ఇత్తే అంటే చూపించలేక కావాలనుకున్నట్టుగా బిహేవ్ చేస్తారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర సరుకు లేకపోయినా పర్లే మేడం మీకు ఇప్పుడు ఏం కావాలో చెప్పండి, మీకు అన్నీ ఉన్నాయి తెప్పిస్తాం, మీరు ఒక్క నిమిషం ఆగండి, అరే కూల్ డ్రింక్ లేకే ఎవరే అని చెప్పి వాళ్ళని కూర్చోబెట్టి కస్టమరే సిగ్గుపడేటట్టుగా, అంటే బాబు ఇన్ని చూపించేస్తున్నాడు బాబు బాగుండదేమో అని కనీసం తువ్వాలన్నా కొనికెళ్ళాలి.
అవును.
అంటే వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఒకటి ఐటెం పాపమే ఇంతగానో మడతపెట్టి చూపిస్తున్నాడు కదా అంటే ఆ లేడీస్ కస్టమర్స్ని వీళ్ళు కూడా అంత ప్లీజింగ్గా చేస్తారు, వాళ్ళు కూడా వీళ్ళ దగ్గర ఖచ్చితంగా ఏదైనా కొనాలని కొంటారు. అలాంటి మంచి తత్వం అనేది వీళ్ళకి ఈ పూర్వాభద్ర నక్షత్రం. ఇదంతా పాజిటివ్. నెగిటివ్ ఏంటంటే కొంచెం సడన్గా బూతులు మాట్లాడేస్తారు వీళ్ళు కోపంతో. అంటే ఎప్పుడైనా కోపం జనరల్గా రాదు, అందరినీ కన్ కన్విన్స్ చేసే లక్షణాలు ఉంటాయి. సడన్గా అదొక నెగిటివ్ ఏంటంటే సడన్గా బూతులు ఎక్కువ మా అంటే ఇంట్లో ఏదైనా వాళ్ళని ఫ్రెష్ అంటే బయట ఎంత పేషెన్స్గా కస్టమర్స్తో వాళ్ళతో మాట్లాడతారు, ఇంటికి రాగానే కొంచెం వాతావరణం వాళ్ళకి నచ్చినట్టుగా ఇల్లు సదరకపోయినా నచ్చినట్టుగా సామాన్ లేకపోయినా చండాలంగా తిట్టేస్తారు. అక్కడ ఇంట్లో ఇంకెవరున్నారు, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు పూర్వభాద్ర నక్షత్రంతో షాప్ ఓనర్ ఉన్నాడు, బాగా మంచి ప్లీజ్ కస్టమర్స్తో బాగా మాట్లాడి సేల్ చేసి డబ్బంతా తీసుకుని ఆ ఫ్రస్ట్రేషన్ కడుపులో ఉంటుంది కదా, అంతా ఇంటికి వచ్చేసరికి ఆ పెళ్ళం పక్క పనిమనిషితో మాట్లాడుతున్నావు లేకపోతే ఇంకెవరితోనో మాట్లాడుతున్నావు, సామాన్ అంతా చంద్రబద్దలు, బుద్ధి ఉందా లేదా గాడిద నువ్వు ఇట్లా చేసినా ఇట్లా చేసినా అని చెప్పి పలా పలా సామాన్ ఎత్తేసావు అంతే తీసేత్తేసి అసలు ఏంటో ఇల్లంతా మెయింటైన్ చేయవు అది ఇది అనేస్తుంటే ఆ పని మనిషి బాబోయ్ టెన్షన్తో పారిపోతుంటే ఈవిడ ఎంత ఏడుస్తుందంటే ఛీ ఇంట్లో పని పిల్ల ఎదురుగా తిడతారా, అది పోయాక తిట్టచ్చు కదా నన్ను.
అంటే ఆ బర్స్ట్ అయిపోతారు ఆ ఆవేశాన్ని, అదొకటి సడన్గా తట్టుకోలేని స్టేజ్లో ఆ బర్స్ట్ అయిపోవడం అనేది. సో కాబట్టి వాళ్ళు ఏమనుకుంటుంటారంటే ఈ చాదస్తపరుడు ఇంట్లో ఉండడం కంటే బయట ఉండడం మంచిది, నువ్వు పో నాయన, నువ్వు ఇంటికి వచ్చి మమ్మల్ని తిట్టకు చేయకని ఇంట్లో కుటుంబీకులు కొంచెం ఇతన్ని నెగ్లెక్ట్ కొంత చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే ఇతను బరస్ట్ కావడానికి తట్టుకోలేక. రిమైనింగ్ అంతా నైంటీ పర్సెంట్ చాలా ప్రేమగా ఉంటారు వాళ్ళు. మళ్ళీ బయట ఇతన్ని అని అంటారు, కానీ మళ్ళీ బయట వీళ్ళ వీళ్ళు మెచ్చుకుంటారు, మా ఆయన జమ్ము లేదా మా డాడీ గ్రేటు అంటుంటారు.
హ్మ్.
కానీ ముఖం ముందర మాత్రం నాయన నీకు దండం పెడతాను, నువ్వు ఇలా మా మీద ఆవేశం చూపేకు అంటుంటారు. అంటే అన్ని వేళలా చూపిస్తారా వీళ్ళు ఆవేశపరుడు కారు, చాలా సౌమ్యంగా ప్లీజింగ్ చెప్పాను కదా, ఆడవాళ్ళని చాలా గౌరవిస్తారు, ప్రేమ అన్నీ చేస్తారు. అంటే ఆ ఒకానొక స్టేజ్లో బరస్ట్ అయిపోయి అదొక్క కొంచెం వీక్ పాయింట్ ఉంటుంది అది అది సడన్గా బరస్ట్ కావడం అనేది ఒకటి ఉంటుంది. ఒకటి అందరినీ నా అనుకుని నమ్మేసి మోసపోతుంటారు వీళ్ళు, ఎవరికైనా డబ్బిస్తే మోసపోతారు. సో వీళ్ళు ఏదైనా బిజినెస్ చేసేటప్పుడు నేను చక్కగా పూర్వభద్ర నక్షత్రం చెప్పే సలహా ఏంటంటే, నువ్వు పార్సిల్ నువ్వు డబ్బులు పంపి నీకు మెటీరియల్ పంపిస్తానంటే గబక్కన ముందే డబ్బులు మొత్తం పంపించకండి. పంపిస్తే అక్కడ షాప్ ఎత్తేసాడనో లేదా వాడు రాలేదనో నీ డబ్బు పోయిందనో ఇలాంటి కొన్ని మాటలు వినాల్సి వస్తుంటుంది వీళ్ళు. సో కాబట్టి తర్వాత షూరిటీస్ పెట్టమంటే ఎవరికి పెట్టకండి. ఎందుకంటే ఎవరికైనా పెట్టిన షూరిటీ, నాకు చాలామంది నా అనుభవంలో చూశాను పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు ఎవరికైనా షూరిటీ పెడితే పాపం వాడు కట్టకపోవడం వల్ల వాడు అప్పు ఇటు కట్టుకోవాలి, ఇదొక బాధ వస్తుంది. చివరి రోజుల్లో నేను చెప్పాను డైజెషన్ సిస్టమ్ ఒకటి, గ్యాస్ట్రిక్ ట్రబుల్తో పాటు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేవాళ్ళు ఉంటారు. తర్వాత వీళ్ళు వక్తలుగా చాలా బాగా పైకి వస్తారు బయట. సో ఏదైనా స్టేజ్ని ఇప్పుడు ఏదైనా ప్రోగ్రామ్ ఒక ఒక మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది, సీఎం ప్రోగ్రామ్ ఉంది, లేదా కండక్ట్ చేసేటప్పుడు స్టేజ్ మెయింటెనెన్స్ కోసం ఒకళ్ళు వదులుతారు కదా.
అవును.
స్టేజ్ మెయింటెనెన్స్ ఒక వక్తలు ఒకడు వస్తాడు, బాబు జనం అందరు వెళ్ళిపోతారేమోరా, వచ్చే వరకు స్టేజ్ కంట్రోల్ చేయని చెప్పి ఒక వక్తను పంపిస్తారు. వాడు వెళ్ళి అక్కడ ఇక్కడిది ఇక్కడ కలిపి ఇక్కడ అక్కడ కలిపి కూర్చోబెట్టేస్తారు జనాల్ని, తప్పట్లు కొట్టిస్తేస్తుంటారు, కూర్చోబెట్టేస్తారు. అలాంటి వక్తలు ఈ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళ పర్సనాలిటీ కూడా చెప్పారు కదా, కొంచెం నిండుగా, బట్టతలుగా, బొజ్జతో, హాస్యాస్పదంగా, చక్కగా మాట్లాడుతూ, ఓపికతో, రెచ్చిపోకుండా, అర్థం లేదా? అదే ఇప్పుడు చెప్పు సీఎం కేసీఆర్ లేకపోతే ఇంకెవరైనా పెద్ద పెద్ద వాళ్ళంటే మనం పేరు చెప్పడం కాదు, చెప్తాం. ఏదైనా మాట్లాడుతున్నప్పుడు పక్క వాళ్ళు ఎవరైనా నువ్వు ఊరుకోవే అంటారు. మనం అప్పుడప్పుడు టీవీలో చూస్తుంటాం, సరే ఆగో చెప్పండి ఏం మాట్లాడుతా అంటుంటారు, అవునా కదా? కానీ వీళ్ళు మాట్లాడేటప్పుడు రెచ్చగొడుతున్నారు, ఆ నాన్న పడతావు రా కింద, జాగ్రత్తగా నిలబడినా ఆ పోలు ఎక్కకు అంటారు. అంటే కోపం కడుపులో ఉంటుంది, మీకు అర్థం కావట్లే. ఇప్పుడు ఓ రేవంత్ రెడ్డి లేకపోతే వీళ్ళు వీళ్ళు సీఎం ఏదైనా వాళ్ళ స్పీచెస్లో మీద పడిపోతుంటే ఫ్యాన్స్ని వీళ్ళు ఏం చేస్తారు, కసురుకుంటారు కాస్త, ఏయ్ ఆగు కొంచెం వెనక పోవే, ఏ పోలీస్ ఆయన నువ్వు కొంచెం కంట్రోల్ చేయి అంటుంటారు కదా, అలాంటివి వింటుంటాం.
హ్మ్.
కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఇలా అనుకుంటే పోలీసు వాళ్ళు కూడా కంట్రోల్ చెబుతున్నారు, నాయన పాప అనకే అభిమాని పాపం ఏం చేస్తాడు ఆయన, ప్రేమతో వస్తున్న కడుపులో ఉంటుంది కసి, అర్థమైంది లేదా? అంటే అలా ఆపుకుంటారు. అంతటి వాళ్ళు మరి ఎక్కడ బరస్ట్ చేసుకోవాలి? అవి ఇంటికి వచ్చిన తర్వాత ఏదైనా అనుకూలంగా ఉంటే వాళ్ళ దగ్గర బరస్ట్ అయిపోతారు.
అది వీళ్ళు అర్థం చేసుకోవాలి కదా మరి కదా, అర్థం చేసుకోరన్నమాట. అదొకటి కొంచెం వీళ్ళకి బ్యాడ్ లేదు ఉంటుంది. సో మిగతా మంచి వక్తలుగా రాణిస్తారు, మంచి వ్యాపారవేత్తలుగా రాణిస్తారు, లేడీస్ని అట్రాక్ట్ చేసేటట్టుగా రాణిస్తారు. అన్ని రకాల కళలు ఉంటాయి వీళ్ళలో, ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే వీళ్ళ ఆకృతికి కొంచెం యాక్టర్గా సక్సెస్ కాలేకపోతారు, టాలెంట్ ఉంటుంది కాకపోతే యాక్టర్స్ని తయారు చేస్తారు. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు, యాక్టింగ్ స్కూల్స్ పెట్టే వాళ్ళలో ఉంటారు. నువ్వు ఇంత పెద్ద స్కూల్ పెట్టావు కదా, నువ్వు నటించేట్టు ఎలా నటిస్తారు? ఇప్పుడు దాసరి నారాయణరావు అని ఉన్నాడు అనుకో, దా అంటే పూర్వభద్ర ఇట్లా వచ్చేస్తుంది జనరల్గా, ఆయన ఫుల్ చేస్తారు. ఆయన ఆకృతి బట్టతల బొజ్జ కొంచెం ఇట్లా ఉంటుంది కదా, అంటే జన్మ నక్షత్రం వేరే కావచ్చు, కానీ చెప్తున్నా ఆ పేరు అక్షరంతో ఉన్న వాళ్ళని కూడా మనం చూసుకోమని చెప్తుంటాం కదా. అలా ఉన్నప్పుడు ఆకృతులు ఎలా ఉంటాయి కదా, అంతమందిని మలిచిన వాడు తన కొడుకుని పికప్ చేయగలిగాడా? చేయలేకపోయాడు కదా. అర్థమైందా లేదా? తను ఒక హీరోగా పెద్దగా రాణించాడు, వేసాడు రెండు మూడు సినిమాలు, కానీ అది గుర్తింపు పొందలేరు కదా ఎంతకన్నా. అలాగే వీళ్ళలో టాలెంట్ ఉంటుంది, క్రియేట్ చేయగలుగుతారు. అలాంటి మంచి దర్శకులుగా నిర్మాతలుగా కూడా వీళ్ళు చాలామంది ఉండేవాళ్ళు ఉంటారు. కాకపోతే ఆ కళలు అయితే ఉంటాయి, అన్ని విద్యలు వీళ్ళలో ఉంటాయని చెప్పి చెప్పడానికి ఛాన్సెస్. వీళ్ళు ఏ రాయి పెట్టుకుంటే బాగా పైకి వస్తారు. ఇలాంటి ఇంట్లో వాళ్ళు బరస్ట్ అయిపోకుండా చిన్న చిన్న వీక్నెస్లు చిన్న చిన్నవే ఉంటాయి వీళ్ళకి. ఆ వీక్నెస్లు పోయి మంచిగా పైకి రావాలంటే కనకపుష్య రాగం, దీన్ని మన మగవాళ్ళైతే కుడి చేతి చూపుడు వేలికి, ఆడవాళ్ళైతే ఎడమ చేతి చూపుడు వేలికి పెట్టుకుంటే వీళ్ళకి చాలా ఎక్సలెంట్గా పని జరుగుతుంది. ఒకవేళ లేనప్పుడు త్రిముఖి రుద్రాక్ష, త్రిముఖి రుద్రాక్షని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అది కనుక మెడలో ధరిస్తే ఈ జాతకంలోని లోపాలు ఏమున్నా కూడా అన్నీ కూడా పోతాయి. త్రిముఖి రుద్రాక్ష ధరించడం వల్లే పూర్వాభద్ర నక్షత్ర జాతక లోపాలన్నీ పోతాయి. అలాగే ఈ కనకపుష్య రాగం ధరించడం వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ అవుతాయి. వీళ్ళకి ఉత్తరము పడమర దిక్కులు మంచిది. ఇల్లు కొనుక్కోవాలంటే ఉత్తరం పడమర ఉండాలి. వస్త్రాలు కూడా గంధము రంగు, నీలము రంగు వస్త్రాలు ఎంత ఎక్కువ తొడితే వీళ్ళు అంత సమాజంలో పైకి వస్తారు. గంధము మరియు నీలము రంగు వస్త్రాలు బాగా ధరించాలి, దాంతో చాలా బాగా గుర్తింపు గౌరవాన్ని పొందుతారు. నలుపు రంగు కూడా మంచిదే వీళ్ళకి. వీళ్ళకి ఎక్కువగా దూరంగా ఉంచాల్సినటువంటి రంగు టమాటా ఎరుపు మరియు తెలుపు. టమాటా ఎరుపు తెలుపు రంగులకు కొంచెం దూరంగా ఉంటే చాలా బాగా వస్తారు. కొలవాల్సినటువంటి దేవుడు అంటే సాయిబాబాని కానీ రాఘవేంద్ర స్వామిని, ఎనీ ఒక గురువు, ఒక గురుగ్రహం దత్తాత్రేయ స్వామినో సాయిబాబానో ఇలా వాళ్ళతో పాటు వినాయకుణ్ణి కొలిచినా కూడా చాలా బాగా వీళ్ళు పైకి వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో దీర్ఘాయుష్పరు డెబ్బై ఐదేళ్ళు పైచిలకే వీళ్ళు జీవించడానికి చాలా బాగా ఎక్కువగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇది త్రిముఖి రుద్రాక్ష కాకుండా ఇంకా ఒకటి ఏంటంటే పన్నెండు ముఖము రుద్రాక్ష, ద్వాదశముఖి అంటుంటారు. అది ధరించినట్టు వాళ్ళకి ఏంటంటే ఇంకా వాళ్ళు వెయ్యి జన్మల్లో చేసిన పాపాలు పోయినంత పవర్ వస్తుంది ఒక్క ద్వాదశముఖి. అవి జనరల్గా మార్కెట్లో తక్కువ దొరుకుతాయి, ఎందుకంటే పంటలు రుద్రాక్షల పంటల్లో తక్కువగా పండుతుంటాయి అవి. సో కాబట్టి ప్రపంచవ్యాప్తంగా అవి కోరుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది, దొరకడం లభ్యం అనేది తక్కువ. కాబట్టి లభ్యం దొరకడం కష్టం కాబట్టి డూప్లికేటింగ్లో ఎంబడి పడిపోతారు. ఏదైతే మార్కెట్లో దొరకట్లేదో దాన్ని డూప్లికేట్ చేసే వాళ్ళు ఎగబడిపోతుంటారు. సో అలా కాకుండా జాగ్రత్తగా చెక్ చేసుకుని నిజమైన పన్నెండు ముఖాలా కాదా అని చెప్పి అసలు నేను మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మన రుద్రాక్షల గురించి టాపిక్ చెప్పేటప్పుడు how to identify the real rudraksha అనే టాపిక్ కూడా నేను ఒకటి చెప్తానమ్మా, అది మన వ్యూవర్స్కి.
Okay sir.
సో కాబట్టి ఏంటంటే ఇది రుద్రాక్ష నిజమైన రుద్రాక్ష కనుక పన్నెండు ముఖాలది లభ్యమవుతాయి ఎవరన్నా, అది ధరించినా కూడా వాళ్ళకి తిరుగులేదు. ఇకపోతే ఇంకా బాగుండాలి సార్ అంటే రాగి వస్తువులు ఎవరికైనా దానం ఇచ్చినా చాలా బాగా ఉంటుంది. ఇంకా పుణ్యం రావాలంటే వీళ్ళు పావురాల్ని పెంచినా లేదా పావురాలకి దానా వేసినా తిరుగులేని ఫలితం వీళ్ళకి. అసలు జీవితంలో అబ్బా ఇంత బెనిఫిట్ ఉంటుందా నాకు అని ఆశ్చర్యపోతుంటారు. కొంతమందికి లాస్ట్ రోజుల్లో త్రోట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు, త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది, ఎందుకంటే వీళ్ళు వక్తలు, బిజినెస్ చేసేటప్పుడు టాలెంట్ నోరుతో వాగి మరి చెప్తుంటారు. సో కాబట్టి వాళ్ళకి కొంచెం త్రోట్లో ఇన్ఫెక్షన్స్ అవి కూడా వస్తాయి. అలాంటి జబ్బులు కూడా రాకుండా కాపాడుకున్నారు. అందుకే ఈ ఎప్పుడు చూసారా పావురం కొర్రు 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 అంటూనే ఉంటుంది, రెస్ట్లెస్. అందుకని పావురాలకి దానం వేస్తే వీళ్ళకి ఆ జబ్బులు రాకుండా ఉంటాయి. సో ఇది చాలా సీక్రెట్ అన్నమాట. అట్లాగే వాళ్ళ హెల్త్ ఇంకా బాగుండాలి, కుటుంబీకులు గౌరవించే రాగి వస్తువులు దానం ఇస్తే మంచిది. సో కనకపుష్యరాగం ధరిస్తే మంచిది. సో నేను చెప్పాను దగ్గర దగ్గర చాలా కాలం వీళ్ళు ఉంటారు. వీళ్ళకి పుత్ర సంతానం కూడా ఉంటుంది, కానీ పుత్రుల కంటే కూడా పుత్రికలతోనే ఎక్కువగా సుఖపడతారు, గౌరవించబడతారు. ఏమా?
Okay sir, thank you so much sir. నిజంగా అంటే పూర్వభాద్ర గురించి ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా చెప్పినందుకు ధన్యవాదాలు. సో చూసారు కదా వ్యూయర్స్, మరి ఆ పూర్వభాద్ర గురించి ఎన్నో విషయాలు మనకి సార్ చెప్పారు కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్ని విజిట్ చేయండి. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళైతే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కన్సల్టేషన్ అనేది ఫ్రీ కన్సల్టేషన్ అండి. అలాగే మీకు ప్రతి ఒక్క సమస్యకి కూడా ఇక్కడ చక్కటి పరిష్కారం అనేది మీకు లభిస్తుంది. ప్రతి ఒక్క జెమ్ కూడా మీకు ఇక్కడ ప్యూరిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. అది కూడా టెస్ట్లో టెస్ట్ చేసి ల్యాబ్ రిపోర్ట్తో సహా మీకు పంపించడం జరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.